దుర్గాతో మాట్లాడదాం. దుర్గా, ఇక్కడ మాకు కనిపించేస్తుంది జి శ్రీను ప్యాడ్స్ అనేది.
Okay madam.
ఎవరిది అదే జి శ్రీను అంటే ఎవరు?
My father madam.
Okay, ఆయన కూడా ప్యాడ్స్ ప్లే చేసేవాళ్ళ?
Rhythm player. మా గురువు కూడా మా నాన్నగారే మేడం. నాకు నేర్పించిన గురువు కూడా.
ఓ ఓకే.
నేను కూడా చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ మేడం.
సో అంటే నా- నాన్న ఎక్కడ చేసేవాళ్ళు, ఏ ట్రూప్ లో, అంటే ఎలా చేసేవాళ్ళు?
నాన్నగారు బ్యాండ్స్‌కి వెళ్ళేవారు. మ్యారేజెస్‌కి మ్యారేజెస్‌లో ప్లే చేసేవారు.
మ్మ్.
అలాగే ఇంట్రెస్ట్ బట్టి తను కూడా నేర్చుకొని ఈ విద్యని పది మందికి పంచే విధంగా ఉద్దేశం, ఆలోచన ఉండి ఎవరికో నేర్పించడం ఎందుకు, నా కొడుక్కి నేర్పించిన ఆలోచనతో నాకు చిన్నప్పుడు నేర్పించారు madam.
ఓ అయితే నాకు ఒకటి అర్థమైంది, ఇక్కడ దాకా మీ టీంలో ఉన్నంత ఇంత మందిలో మీ అంతటా మీరు నేర్చుకొని వచ్చారు కదా.
Madam.
ఒక దుర్గా ఒకడే లక్కీ పర్సన్, తను ఒక ట్రైన్ అయ్యి వచ్చాడు, ప్రాపర్ గా ట్రైన్ అయ్యి వచ్చింది, అవును కదా?
Yes madam. Yes madam.
అట్లాగే నాన్న దగ్గర నుంచి కళ వచ్చింది, నాన్న దగ్గర నుంచి ప్యాడ్స్ కూడా వచ్చేసాయి.
I'm so లక్కీ, ఇంకా లక్కీ మేడం. మా ఫాదర్ నుంచి ఇంకా నేర్చుకునే అవకాశం నాకు అదృష్టం దక్కింది.
ఉమ్, ఉమ్. సో ఇప్పటి ఎప్పటి నుంచి ఉన్నారు గౌరీ అన్న దగ్గర మీరు?
దాన్ని గౌరీ అన్న దగ్గర ఒక టూ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను మేడం.
ఉమ్, ఒక్కసారి ప్లే చేయరా?
అన్నగారు కాదు మేడం, మా బావగారు తను.
ఓ అవునా?
ఆ!
సో ఒక్కసారి
ఒక్కసారి ఒక్కసారి మేడం గారి కోసం ప్లీజ్.
ఓకే. త- తప్పకుండా మేడం.
వీళ్ళేమో పాపం అష్ట కష్టాలు పడి ఎగిరి దూకి అన్ని చేయాలి, మీరు హ్యాపీగా కూర్చొని చేసేయచ్చు కదా, అంతేనా?
ఎవరు
ఎన్ని గంటలకు ఉంటుంది మీకు రోజు అని ప్రాక్టీస్ అనేది?
ప్రాక్టీస్ అని ఏమి లేదు మేడం. ఒక మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు, సిక్స్ థర్టీ వరకు అలాగా, ఈవినింగ్ ఒక వన్ అవర్ డైలీ అలా ప్రాక్టీస్ చేసుకో.
డైలీ?
హ్యాండ్స్ అనేవి ఫ్రీ అవుతాయి కదా, మైండ్ కూడా ఫ్రీనెస్గా ఉంటుంది. ఈ టైంలో వర్క్ చేస్తే నేర్చుకునేది అనేది మైండ్కి ఉంటుంది.
అయితే నాకు ఒక డౌట్ గౌరీ గారు, ఇప్పటిదాకా జానపదం అనగానే మనకు డప్పు చెప్పులు, కాలి గజ్జెలు ఇవే కనిపిస్తాయి కదా, బట్ ఇంత లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా యూస్ చేసుకోవడం ఏంటి?
మేడం మేడం ఈ- అంటే ఇప్పుడు జానపదం అంటే పాత రీతి.